స్వాగతం. ఈరోజు మనం లేవీకాండములోని 15వ అధ్యాయము నుండి కొన్ని ప్రత్యేకమైన విషయాలను కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
నమస్కారం.
ఇది చాలా పాతకాలం నాటిది కదా, అంటే ఇశ్రాయేలీయుల పవిత్రత, అపవిత్రత నియమాల గురించి, ముఖ్యంగా శరీర స్రావాలకు సంబంధించినవి.
అవునవును, ఈ నియమాలు అంటే వినడానికి ఈరోజు మనకు కొంచెం వింతగా అనిపించొచ్చు, కానీ ఆనాటి సామాజిక మతపరమైన జీవితంలో మాత్రం చాలా చాలా కీలకమైనవేనమాట.
అవును.
ఈ మూల గ్రంథం అంటే లేవీయకాండము 15 ఆధారంగా ఈ నియమాల వెనుకున్న ఆలోచనలు, ఆ చిక్కులో కొంచెం అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఇది కేవలం ఓ జాబితా కాదు, ఆనాటి వాళ్ల ప్రపంచ దృష్టికోణాన్ని చూపిస్తుంది.
మన లక్ష్యం కూడా అదే. అసలు ఈ నియమాలేమిటి? అవి ఆ కాలపు ప్రజల వాళ్ల రోజువారీ జీవితాన్ని, ఆలోచనలను ఎలా ప్రభావితం చేసి ఉండొచ్చు? ఇదంతా తెలుసుకోవడమే మన ఈరోజు అన్వేషణ.
మంచిది.
సరే, మరి మొదలు పెడదామా?
తప్పకుండా.
ఉండుదా పురుషులకు సంబంధించిన కొన్ని నియమాలతో మొదలు పెడదాం. ఈ అధ్యాయం మొదట్లోనే ఒక పురుషునికి అసాధారణమైన స్రావం ఉంటే అతను అపవిత్రుడుగా పరిగణించబడతాడని చెబుతుంది.
అవును.
అసలు ఈ అపవిత్రత అంటే ఏంటి? కేవలం శుభ్రంగా లేకపోవడమా, లేక ఇంకేదైనానా?
అది మంచి ప్రశ్న అడిగారు. ఈ అపవిత్రత హీబ్రూలో టమే అంటారు. ఇది కేవలం మనం అనుకునే మురికి, అశుభ్రత కంటే ఎక్కువ.
ఓ,
ఇది ఒక రకమైన ఆచారస్థితి అన్నమాట. ఒక వ్యక్తిని తాత్కాలికంగా దేవుని పవిత్ర స్థానం నుండి, కొన్ని సామాజిక పనుల నుండి దూరం చేస్తుంది.
అలాగా.
ఈ స్థితి నుండి బయటపడాలంటే కొన్ని ప్రత్యేకమైన శుద్ధికర్మలు చేయాలి. ఈ అధ్యాయంలో చెప్పినట్టు ఆ స్రావం ఆగకుండా కారుతున్నా లేదా మధ్యలో ఆగిపోయినా కూడా ఆ పరిస్థితి అతన్ని అపవిత్రుడిగా చేస్తుంది.
అంటే ఆ వ్యక్తి అపవిత్రుడు అవ్వడమే కాకుండా ఈ అపవిత్రత అనేది ఏంటి, ఇతరులకు వస్తువులకు కూడా పాకుతుందా?
ఖచ్చితంగా. అక్కడే అసలు విషయం ఉంది. ఈ నియమాల ప్రభావం ఇక్కడే స్పష్టంగా కనిపిస్తోంది. ఆ వ్యక్తి పడుకునే పరుపు, అతను కూర్చునే వస్తువు అన్నీ అపవిత్రమవుతాయి.
అబ్బో!
అతను తాకడం వలనే కాదు, అతని అపవిత్రతకు సంబంధించిన వస్తువులను వేరే వాళ్లు తాకినా సరే వాళ్లు కూడా అపవిత్రులైపోతారు.
అంటే ఎలా?
ఉదాహరణకు అతను పడుకున్న పరుపునెవరైనా తాకారనుకోండి, ఆ తాకిన వ్యక్తి తన బట్టలు ఉతుక్కుని నీళ్లతో స్నానం చేసి సాయంకాలం వరకు అపవిత్రుడిగా ఉండాలి.
ఓ, ఇది నిజంగా ఒక గొలుసుకట్టు లాంటిదే కదా. అతను కూర్చున్న దానిమీద కూర్చున్నా లేదా నేరుగా ఆ వ్యక్తి శరీరాన్ని తాకినా ఇదే పరిస్థితి అన్నమాట.
అవును, అదే పరిస్థితి.
అందులో శుద్ధి ప్రక్రియ పాటించాలి, బట్టలు ఉతకడం, స్నానం చేయడం, మళ్లీ సాయంకాలం వరకు వేచి ఉండడం. ఇది రోజువారీ జీవితంలో ఎంత పెద్ద ప్రభావం చూపించి ఉంటుందో కదా.
ఊహించండి, చాలా కష్టం గదా. అంతేకాదు, ఈ అపవిత్రత వ్యాప్తి ఇంకా అంటే సూక్ష్మంగా కూడా జరుగుతోందని గ్రంథం చెబుతోంది.
అదెలా?
అపవిత్రుడైన వ్యక్తి పొరపాటున అనుకోండి, పవిత్రుడైన వ్యక్తిపై ఉమ్మివేసినా సరే, ఆ రెండో వ్యక్తి కూడా అపవిత్రుడైపోతాడు. మళ్ళీ పూర్తి శుద్ధి ప్రక్రియ పాటించాల్సిందే.
అవునా?
ఇది ఆ కాలంలో శరీర ద్రవాల పట్ల ఎంత ఎంత తీవ్రమైన దృష్టి ఉందో చూపిస్తుంది. అతను వాడిన గుర్రం పళ్ళెంలాంటి వస్తువులు కూడా అపవిత్రమవుతాయి. అతని కింద ఉన్న వస్తువులను తాకినా మోసినా కూడా అపవిత్రత వస్తుంది. శుద్ధి చేసుకోవాలి.
వస్తువుల విషయంలో కూడా ఒక ఆసక్తికరమైన తేడా కనిపిస్తోందిక్కడ. అపవిత్రుడు తాకిన మట్టి పాత్రను పగలగొట్టాలి, కాని చెక్క పాత్రను నీళ్లతో కడిగితే సరిపోతుందంటున్నారు. దీని వెనుక ఏమైనా కారణం ఉంటుందా?
అవును, అది గమనించాల్సిన విషయమే. మట్టి పాత్రలను పగలగొట్టాలి, చెక్కవి కడగాలి. బహుశా అంటే మట్టి పాత్రలు అప్పట్లో చౌకగా దొరికేవేమో, లేదా వాటికి రంధ్రాలుంటాయి కదా, పోరస్, శుద్ధి చేయడం కష్టమని అనుకున్నారేమో.
నిజమే.
చెక్క పాత్రలు బహుశా కొంచెం విలువైనవి అయి ఉండొచ్చు, లేదా సులభంగా కడగడానికి వీలుగా ఉండేవి కావచ్చు. ఇది ఆనాటి ఆర్థిక పరిస్థితులు, వస్తువుల విలువలపై, శుద్ధి పద్ధతులపై మనకు చిన్న క్లూ ఇస్తుందన్నమాట. వస్తువు స్వభావాన్ని బట్టి నియమాలు మారడం, అది ఆసక్తికరం.
మరి ఇంత సుదీర్ఘమైన అపవిత్రత తర్వాత దీని నుండి బయటపడటానికి, అంటే పూర్తి శుద్ధి పొందడానికి ప్రక్రియ ఏంటి? కేవలం స్నానం చేసి బట్టలు ఉతుకుకుంటే సరిపోతుందా?
లేదు లేదు, అది మొదటి అడుగు మాత్రమే. ఆ అసాధారణ స్రావం ఆగిపోయిన తర్వాత ఆ వ్యక్తి 7 రోజులు లెక్క పెట్టుకోవాలి.
7 రోజులు.
అవును, 7 రోజులు. ఆ 7 రోజుల తర్వాత తన బట్టలు ఉతుక్కొని పారునీటితో, అంటే జీవజలం అంటారు కదా, బహుశా నదినీరు లేదా ఊటనీటితో శరీరాన్ని కడుక్కోవాలి. ఇది భౌతిక శుద్ధి.
ఆ తర్వాత
అప్పుడు పవిత్రుడైనట్టేనా?
ఇంకా ఉంది. 8వ రోజున ఒక మతపరమైన కర్మ ఉంటుంది. అతను 2 తెల్లగువ్వలను గాని లేదా 2 పావురపు పిల్లలను గాని యాజకుని దగ్గరకు తీసుకురావాలి. ఎక్కడికంటే ప్రత్యక్షపు గుడారము ద్వారం దగ్గరకు. ప్రత్యక్షపు గుడారము అంటే అప్పట్లో దేవుడు వాళ్ల మధ్య ఉండే పవిత్ర స్థలం కదా?
అవును, సరిగ్గా చెప్పారు. వాళ్ల నమ్మకం ప్రకారం దేవుడు నివసించే చోటు.
మరి ఆ పక్షులతో యాజకుడేం చేస్తాడు? ఇక్కడ ప్రాయశ్చిత్తం అనే పదం వాడుతున్నారు కదా, దాని అర్థమేమిటి?
యాజకుడు ఆ పక్షులలో ఒకదానిని పాపపరిహారార్థ బలిగా, అంటే జరిగిన అపవిత్రతకు లేదా తెలియక చేసిన తప్పులకు పరిహారంగా అనుకోండి. రెండోదాన్ని దహనబలిగా, అంటే దేవునికి పూర్తిగా సమర్పించే బలిగా అర్పిస్తాడు.
ఓ,
ఈ విధంగా యాజకుడు ప్రాయశ్చిత్తం చేస్తాడు. అంటే ఆ వ్యక్తికి దేవునితో మళ్లీ సరైన సంబంధాన్ని, ఆ పవిత్ర స్థితిని నెలకొల్పడానికి చేసే కర్మనమాట. కేవలం శరీరం శుభ్రపడటమే కాదు, దైవ సన్నిధిలో మళ్లీ అంగీకారం పొందడం కూడా ఇందులో భాగం.
ఇది చాలా లోతైన ప్రక్రియలాగే ఉంది.
సరే, ఇప్పుడు సాధారణంగా జరిగే మరో శారీరక స్థితి అంటే వీర్యస్ఖలనం గురించి చూద్దాం. దీనికి సంబంధించిన నియమాలు కొంచెం వేరేలా ఉన్నాయా?
అవును, కూడా నియమాలున్నాయి. కాని అసాధారణ స్రావంతో పోలిస్తే అపవిత్రత కాలం చాలా తక్కువ. శుద్ధి ప్రక్రియ కూడా సింపుల్గా ఉంటుంది.
ఎలా?
ఇది జరిగిన వ్యక్తి సర్వాంగ స్నానం చేసి సాయంకాలం వరకు మాత్రమే అపవిత్రుడుగా ఉంటాడు. అంతే. ప్రత్యేకంగా 7 రోజులు ఆగాల్సిన పనిలేదు, బలులర్పించాల్సిన అవసరం కూడా లేదు.
మరి అతను తాకిన వస్తువులు, బట్టలు?
వీర్యం తగిలిన బట్టలు లేదా తోలు వస్తువులు ఉంటే వాటిని నీళ్లతో ఉతకాలి. అవి కూడా సాయంకాలం వరకు అపవిత్రంగా ఉంటాయి. ఒకవేళ స్త్రీ పురుషులు శయనించినప్పుడు ఇది జరిగితే ఇద్దరూ స్నానం చేసి సాయంకాలం వరకు అపవిత్రులుగా ఉంటారు.
అంటే ఇది దాదాపు లైంగిక సంబంధం తర్వాత పాటించాల్సిన ఒక సాధారణ శుద్ధి నియమంలాగా కనిపిస్తోంది.
అవును, అలాగే అనిపిస్తుంది. బహుశా ఇది అసాధారణ స్రావమంత తీవ్రమైన అపవిత్రతగా చూడలేదేమో.
సరే, పురుషుల గురించి చాలా వివరంగా చర్చించాం. ఇక స్త్రీలకు సంబంధించిన నియమాల వైపు వద్దాం. ముఖ్యంగా ఋతుస్రావం గురించి ఈ అధ్యాయం ఏం చెబుతోంది?
ఋతుస్రావం అంటే రక్తస్రావం సమయంలో స్త్రీ 7 రోజుల పాటు కడగా ఉండవలెను అని గ్రంథం చెబుతోంది. కడగా ఉండుట అనేది ఋతు సంబంధమైన అపవిత్ర స్థితిని సూచిస్తోంది.
7 రోజులు.
అవును. ఈ సమయంలో ఆమెను తాకినవారు కూడా సాయంకాలం వరకు అపవిత్రులు. ఇక్కడ పురుషుల అసాధారణ స్రావ నియమాలకు కొన్ని పోలికలు కనిపిస్తున్నాయి కదా?
అవును. అంటే ఆమె వాడిన వస్తువులు కూడా అపవిత్రమవుతాయా? మంచం, కూర్చునేవి అన్నినా?
అవును, పురుషుడి విషయంలాగే ఆమె పడుకునే మంచం, కూర్చునే వస్తువు అన్నీ అపవిత్రమవుతాయి. వాటిని తాకిన వాళ్లు కూడా, అది మంచమైనా వస్తువైనా సరే, తమ బట్టలు ఉతుక్కుని నీళ్లతో స్నానం చేసి సాయంకాలం వరకు అపవిత్రులుగా ఉండాలి.
ఓ.
అంతేకాదు, ఆమె పరుపు మీదగాని ఆమె కూర్చున్న దానిమీదగాని ఉన్న వస్తువును తాకినా కూడా సాయంకాలం వరకు అపవిత్రతే. ఆ అపవిత్రత పరోక్షంగా కూడా వ్యాపిస్తుందనే భావన ఇక్కడ కూడా చాలా స్పష్టంగా ఉంది.
ఇది వినడానికే చాలా కఠినంగా అనిపిస్తోంది. మరి ఋతుస్రావ సమయంలో ఉన్న స్త్రీతో సంబంధం గురించి ఏదైనా ప్రత్యేక నియమముందా?
ఉంది. అది చాలా గమనించాల్సిన నియమం. ఋతుస్రావ సమయంలో ఉన్న స్త్రీతో ఒక పురుషుడు తెలిసి అయినా తెలియక అయినా సరే శయనించి ఆమె రజస్సు అంటే అపవిత్రత అతనికి తగిలితే అతను కూడా 7 రోజులు అపవిత్రుడవుతాడు.
తగిలితే
అంతేకాదు, అతను పడుకునే మంచం కూడా అపవిత్రమవుతుంది.
7 రోజులు? సాధారణ వీర్యస్ఖలనానికి సాయంత్రం వరకే కదా?
అవును, కాని ఇది 7 రోజులు. ఇది ఋతుస్రావంతో ముడిపడి ఉన్న అపవిత్రత ఎంత తీవ్రంగా పరిగణించబడిందో చెబుతుంది. సాధారణ వీర్యస్ఖలనం వల్ల వచ్చే అపవిత్రత కంటే ఇది ఎక్కువ కాలం ఉంటుంది.
సరే, మరి సాధారణ ఋతుక్రమం కాకుండా కొన్నిసార్లు స్త్రీలకు అసాధారణంగా లేదా ఎక్కువ కాలం రక్తస్రావం అవుతుంది కదా, దాని గురించి కూడా నియమాలున్నాయా?
ఉన్నాయి. ఒకవేళ స్త్రీకి ఋతుకాలానికి బయట రక్తస్రావమైనా లేదా సాధారణ ఋతుకాలం దాటి కూడా రక్తస్రావం ఆగకుండా కొనసాగినా ఆ స్రావమున్నన్ని రోజులు ఆమె అపవిత్రురాలిగానే ఉంటుంది, సరిగ్గా ఋతు సమయంలో ఉన్నట్లే.
అంటే ఆ నియమాలన్నీ వర్తిస్తాయా?
అవును. ఆ సమయంలో ఆమె వాడే మంచం, కూర్చునే వస్తువులన్నీ అపవిత్రమవుతాయి. వాటిని తాకిన వారు కూడా అపవిత్రులై శుద్ధి చేసుకోవాలి.
ఇదే అంటే దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలున్న స్త్రీలకు ఇది అదనపు భారం కలిగించి ఉండొచ్చు అనిపిస్తోంది నాకు. కేవలం అనారోగ్యంతో బాధపడటమే కాకుండా ఈ సామాజిక మతపరమైన ఆంక్షలు కూడానా?
నిజమే, అది చాలా వాస్తవమైన విషయం. ఊహించండి, దీర్ఘకాలిక అనారోగ్యం లేదా ఇలాంటి సమస్య ఉన్న స్త్రీలకు ఇది వాళ్ళను సమాజం నుండి దూరం పెట్టడానికి, మతపరమైన కార్యక్రమాల్లో పాలు పంచుకోలేకపోవడానికి కారణమై ఉండొచ్చు. వారి రోజువారీ జీవితంపై ఈ నియమాల ప్రభావం చాలా చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది.
మరి ఈ అసాధారణ స్రావం ఆగిపోయిన తర్వాత శుద్ధి ప్రక్రియ ఎలా ఉంటుంది? ఇది పురుషుల అసాధారణ స్రావంలాగే ఉంటుందా?
దాదాపుగా అలాగే ఉంటుంది. స్రావం ఆగిపోయిన తర్వాత ఆమె 7 రోజులు లెక్కించుకోవాలి. ఆ తర్వాత పవిత్రురాలవుతుంది.
7 రోజుల తరువాత.
అవును. పురుషుడి విషయంలో లాగే 8వ రోజున ఆమె కూడా 2 గువ్వలను లేదా పావురాలను యాజకుని దగ్గరకు తీసుకురావాలి.
బలికోసం.
అవును. యాజకుడు వాటితో పాప పరిహారార్థ బలి, దహనబలి అర్పించి ఆమె యొక్క ఆ అసాధారణ స్రావం నిమిత్తం యెహోవా సన్నిధిలో ప్రాయశ్చిత్తం చేస్తాడు. ఇక్కడ కూడా చూడండి, శారీరక శుద్ధితో పాటు దైవ సన్నిధిలో ప్రాయశ్చిత్తం అవసరం అని నొక్కి చెప్పడం గమనించవచ్చు.
ఇన్ని రకాల నియమాలు, శుద్ధి పద్ధతులు, బలులు, అసలు వీటన్నిటి వెనక ఉన్న ప్రధాన ఉద్దేశ్యమేమిటి? కేవలం ఆరోగ్యం, పరిశుభ్రత కోసమేనా, లేక ఇంకా ఏదైనా లోతైన కారణముందా?
దానికి సూచన ఈ అధ్యాయం చివర్లోనే ఉంది. చూడండి, 31వ వచనంలో ఏముందంటే, ఇశ్రాయేలీయులు తమ మధ్య నుండు నా నివాస స్థలమును, అంటే ఆ ప్రత్యక్షపు గుడారమును అపవిత్రపరచునప్పుడు వారు తమ అపవిత్రత వలన చావకుండునట్లు వారికి అపవిత్రత కలుగుకుండా మీరు వారిని కాపాడవలెను.
ఓ, అంటే దేవుని నివాసస్థలం అపవిత్రం కాకుండా కాపాడటమా?
అవును, అదే అసలు కారణం. దేవుడు పరమ పవిత్రుడని, ఆయన వారి మధ్యనే నివసిస్తున్నాడని వారి గట్టి నమ్మకం. ఆయన పవిత్రతకు, మానవ శారీరక స్థితులకు, ముఖ్యంగా జీవం, మరణం, రక్తస్రావం లాంటి వాటికి సంబంధించిన వాటికి మధ్య ఒక స్పష్టమైన గీత గీయడమే ఈ నియమాల ముఖ్య ఉద్దేశ్యం.
అంటే అపవిత్రతతో దేవుని దగ్గరకు వెళ్ళకూడదు.
వెళ్ళకూడదు, అది ప్రమాదకరం, అది మరణానికి కూడా దారితీయవచ్చనే బలమైన నమ్మకం వారిలో ఉండేదన్నమాట.
అంటే ఇవి కేవలం వ్యక్తిగత నియమాలే కాదు, మొత్తం సమాజం దేవునితో తమ సంబంధాన్ని ఎలా జాగ్రత్తగా చూసుకోవాలి అనే దానిపై ఆధారపడి ఉన్నాయన్నమాట.
సరిగ్గా చెప్పారు.
ఇవి కేవలం వ్యక్తిగత శుభ్రత గురించే కాదు. ఇవి దేవుడు, మనిషి, సమాజం వీళ్ల మధ్య సంబంధాలను నిర్వచించాయి. పవిత్రత, అపవిత్రత అనేవి జీవానికి, మరణానికి, ఆరోగ్యానికి, వ్యాధికి మధ్య ఉన్న సరిహద్దులను గుర్తించాయనుకోవచ్చు.
ఆ.
శరీరస్రావాలు ముఖ్యంగా మన ఆధీనములో లేనివి లేదా రక్తానికి సంబంధించినవి. ఇవి ఆ సరిహద్దులను దాటేవిగా, దేవుని పవిత్రతకు భంగం కలిగించేవిగా వాళ్ళు భావించారు. అందువల్ల ఈ తాత్కాలిక అపవిత్ర స్థితులు, వాటి నుండి శుద్ధి పొందే కర్మలు ఇవన్నీ దేవుని పవిత్రతను గౌరవించడానికి, సమాజ క్రమాన్ని కాపాడటానికి అవసరమని నమ్మారు.
అందుకే చివరి రెండు వచనాల్లో ఈ అధ్యాయంలో చెప్పిన అన్ని రకాల స్రావాలను మళ్లీ ఒకసారి గుర్తుచేసి ముగిస్తున్నారా?
అవును. పురుషుల స్రావాలు వీర్యస్ఖలనం, స్త్రీల ఋతుస్రావం, దీర్ఘకాలిక రక్తస్రావం, అపవిత్రురాలతో లైంగిక సంబంధం, ఇలా అన్నింటినీ క్రోడీకరించి వీటన్నిటికీ ఇదే విధి, ఇదే నియమం అని ముగింపు పలుకుతాయి.
నిజంగా ఆశ్చర్యంగా ఉంది. లేవీయకాండము 15వ అధ్యాయం కొన్ని శరీర సంబంధమైన స్థితుల చుట్టూ ఎంత క్లిష్టమైన నియమావళిని, ఆచారాలను నిర్మించిందో చూశాం. స్నానాలు, బట్టలుతకడం, కొన్ని రోజులు వేచి ఉండడం, కొన్నిసార్లు యాజకుని ద్వారా బలులర్పించి ప్రాయశ్చిత్తం పొందడం, ఇవన్నీ ఆనాటి ఇశ్రాయేలీయుల రోజువారీ జీవితాన్ని, సామాజిక సంబంధాలను, దేవునితో వారికున్న సంబంధాన్ని ఎంతగానో ప్రభావితం చేసి ఉంటాయి కదా.
నిజమే. ఈ నియమాలను కేవలం ఏవో పాతకాలపు ఆచారాలని కొట్టిపారేయకుండా వాటి వెనుకున్న లోతైన అర్థాలను, ఆనాటి ప్రజల ప్రపంచ దృష్టికోణాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం ముఖ్యమనిపిస్తోంది.
అవును.
ఉదాహరణకు రక్తం ఎందుకు ఇంత పవిత్రంగా లేదా కొన్నిసార్లు అపవిత్రంగా పరిగణించబడింది? అది జీవానికి ప్రతీక అవ్వడం వలన ఈ నియమాలు ఆరోగ్యం, పరిశుభ్రతపై ఆనాటి వాళ్ల అవగాహనను ఎంతవరకు చూపిస్తున్నాయి? మరి ఈ అపవిత్రత భావనలు సమాజంలో వ్యక్తుల స్థానాన్ని, ముఖ్యంగా స్త్రీల స్థానాన్ని ఎలా ప్రభావితం చేసుంటాయి?
మీరు లేవనెత్తిన ప్రశ్నలు చాలా ఆలోచింపజేస్తున్నాయి నిజంగా. ఈ నియమాలు కేవలం ఆనాటి సమాజానికే పరిమితమా? లేక పవిత్రత, అపవిత్రత అనే భావనలు వేర్వేరు సంస్కృతులలో, కాలాలలో ఎలా మారుతూ వచ్చాయనే దానిపై ఇవేమైనా వెలుగునిస్తాయా? అంటే ఈ శరీరం, దాని పనులు, దైవత్వంతో దాని సంబంధం, దీని గురించి మనుషులు ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉన్నారు కదా.
ఖచ్చితంగా. ఆ ప్రశ్న మీదే మనం ఈరోజు ముగిద్దాం. ఈ ప్రాచీన నియమాలు శరీర ద్రవాలు, స్థితుల పట్ల ఆనాటి వారికి ఉన్న ఒక రకమైన దృక్పథాన్ని చూపిస్తాయి. మరి ఈరోజు మన ఆధునిక సమాజంలో మనం పవిత్రత, అపవిత్రత, శుద్ధి అనే మాటల్ని ఎలా అర్థం చేసుకుంటున్నాం? బహుశా అవి మతపరమైన అర్థంలో కాకపోయినా ఆరోగ్యం, సామాజిక దూరం, ఇప్పుడు మనం మాట్లాడుకునే మానసిక ఆరోగ్యం, ఇలాంటి రూపాల్లో ఈ భావనలు ఇప్పటికీ మన జీవితాలను ప్రభావితం చేస్తున్నాయేమో అని ఒక్కసారి ఆలోచించండి. ఆనాటి నియమాలకు నేటి మన ఆలోచనలకు మధ్య ఉన్న పోలికలు, తేడాలు ఏమిటి? ఇది మనల్ని మనం, మన సంస్కృతిని ఇంకా లోతుగా అర్థం చేసుకోవడానికి సహాయపడవచ్చేమో.